namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. Azad కా అమృత మహోత్సవంలో భాగంగా హర్ ఘర్ తిరంగా అంటూ స్టెప్ జిల్లా యువజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పొదిలి ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఆజాద్ కా అమృత్ మహోత్సవంలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు స్టెప్ మరియు జిల్లా యువజన సంక్షేమ శాఖ Hindustan scouts and guides Andhra Pradesh state assistant commissioner Sheikh Razik ఆధ్వర్యంలో ఆ ప్రకాశం జిల్లా పొదిలి ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులతో భారీ ర్యాలీ మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ హర్ఘర్ తిరంగాను ప్రతి ఒక్కరూ పండుగ వాతావరణంలో చేసుకోవాలని, స్వాతంత్ర సమరయోధులను స్మరించుకుని వారి త్యాగాలను గుర్తు చేసుకోవాలని వారు కోరారు. ఈ సందర్భంగా స్థానిక విశ్వనాథపురం సెంటర్లో మానవహారం ఏర్పాటు చేసి అనంతరం విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో Hindustan scouts and guides Andhra Pradesh state assistant commissioner Sheikh Razik, MVS Lokeswararao, కళాశాల ప్రిన్సిపల్ తారావాణి, ఏ మాధవాచారి తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం హర్ ఘర్ తిరంగా అనేటటువంటి ఈ ప్రోగ్రామ్ని కేంద్ర ప్రభుత్వం చేపడుతూ ఉంది. దీని యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం ఏంటంటే ప్రతి ఇంటి మీద త్రివర్ణ పతాకం ఎగరాలనేటటువంటి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ ప్రోగ్రామ్ని చేపట్టింది. కాబట్టి భారత ప్రజలమైనటువంటి మనం అందరం కూడా ప్రతి ఒక్కరం కూడా దేశభక్తితో ఈ త్రివర్ణ పతాకాన్ని మన యొక్క ఇంటిలో ఉంచుకోవాలని, మన ఇంటి మీద ఎగరేసుకోవాలని భారత ప్రభుత్వం 2022లో ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ఇటీవల జూన్ 28వ తేదీన మన్ కీ బాత్ అనేటటువంటి కార్యక్రమంలో గౌరవ ప్రధానమంత్రి, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దానిలో.